నేను ముఖ్యమంత్రిగా ఉండగా కావాల్చుకొని గిల్లి కజ్జాలు పెట్టుకొని మమ్మల్ని తిట్టే ప్రయత్నం చేశారు మాత్రమే ఒక్క వాయిస్ కూడా మాట్లాడలే ఏం మాట్లాడలే అన్పార్లమెంట్లు వాళ్ళే ముఖ్యమంత్రిని ఏం మాట్లాడలే పర్సన్ మాట్లాడలే కేవలము మా హక్కుల కోసము కాళేశ్వరం నీళ్ళ గురించి మాట్లాడితే గిల్లి కజ్జాలు పెట్టుకొని ఒకటే ఎజెండా ముఖ్యమంత్రి కాదు ఒకటే ఏజెండా ఎట్టి పసులో బీఆర్ఎస్ నాయకులు తిట్టాలి కడప నిండా తిట్టాలి ఇదాంటి వ్యవహారం నడిచేది నాలుగు సంవత్సరాలు మేము నాలుగు టర్ము నాలుగు పర్యాటం సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఉన్నాం ఎప్పుడు ఇటువంటి ఫేస్ కాలే మేము ఈ రోజు మమ్మల్ని ఏమంటాడు నిన్న స్పీకర్ గారు మీరు మాట్లాడితే చేస్తా అంటాడు ఈ రోజు ఈ దుస్థితికి తీసుకొచ్చిన మీరు మేమైనా నామినేటెడ్ ఎమ్మెల్యే మేము అందరం చట్టపరంగా ప్రజాస్వామ్య బద్దంగా రాజ్యాంగపరంగా ప్రజలచే ఎన్నుకోబడిన ఎంఎల్లు మేము మీరు మా గొంతులో హక్కు మీకు లేదు మా వాయిస్ వినిపిస్తాం కదా నేను స్పీకర్ గారిని సూటిగా అడుగుతున్నాను గతంలో ఉన్న స్పీకర్ గారిని వాళ్ళ పనితీరు చూడండి చూసి దయచేసి అట్లా వ్యవహరించండి లేదా ఎజెండా పంపినట్టే మా కూడా అందరికీ ఆన్సర్ పంపండి ఇదే మాట్లాడాలి ఇదికరెక్కువ మాట్లాడితే నిర్బంధం చేస్తాం నైన్టీన్ సెవెంటీ ఫైవ్ చేసినట్టు ఎమర్జెన్సీ ప్రకటిస్తామని చెప్పేసి అలానే మీరు మాకు ఏం మాట్లాడో ఆన్సర్ పంపించండి మీకు అట్లే మాట్లాడతాం మీకు అంతకనే ఏం మేము కాబట్టి స్పీకర్ గారు డెఫినెట్గా మీరు చిలు మార్చుకోవాలి మా గొంతు నొక్కే ప్రయత్నం మానుకోండి మాకు స్వేచ్ఛనివ్వండి ఉమ్మడి రాష్ట్రంలో మమ్మల్ని ఇంత నిర్బంధం చేయలేదు ఉమ్మడి రాష్ట్రం మాకు గొంతు నొక్కలేదు మేము కాలిపోయిన మోటార్లు ప్రజా సమస్యలు కాలిపోయిన మోటార్లు తీసుకెళ్ళాము ఎండిన నారు తీసుకెళ్ళినాం తెలంగాణ ఉద్యమంలో కూడా జరిగిన ప్లకార్డ్ తీసుకెళ్ళినాం మరి ఈరోజు ఎందుకు ఏమైంది మీకు ఎందుకోసం మా గొంతు ప్రయత్నం చేస్తున్నాం స్పీకర్గా మీరు పక్షపాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికో రూలు మాకు రూల్ ఉండదు అక్కడున్న సుమారు నూట పంతొమ్మిది వందలకు అందరికి ఒకటే సమాన హక్కు ఉంటుంది అది కాపాడే బాధ్యత ఒక గౌరవ చైర్ మీద మీరున్నది కాబట్టి మీరు దయచేసి ఆ చైర్ను డెఫినెట్గా మీకు మాకోసం పనిచేయాలని చెప్పేసి గతంలో తెలంగాణ ఉద్యమాలు మేము ఉమ్మడి రాష్ట్రంలో మాకు అవమానం జరగలేదు మీరు మాకు అవమానం చేసే విధంగా వ్యవహరిస్తుంది కాబట్టి మేము నిన్ను బయకాట చేసిన ఇప్పటికైనా ఇప్పటికైనా మీ వ్యవహారశీలు మార్చుకొని ప్రతిపక్షాలు కూడా సమయం ఇవ్వండి ప్రతిపక్షాలు మాట్లాడి మా పర్సన్ నుంచి మాట్లాడదాం ప్రజా సమస్యలు ఏది ఉన్నారో అదే మాట్లాడతాం మేము స్పీకర్ గారు దయచేసి ఇప్పటికైనా మీరు గతంలో ఉన్న స్పీకర్ గారు నడిపిన పనితీరును చూసి మీరు ఆ రకంగా పోవాలని చెప్పేసి మేము అన్ని రిక్వెస్ట్ చేస్తున్న దాన్ని